RISE Survey సంస్థ ఎండి అయినటువంటి ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం ప్రవీణ్ గారు.
నమస్తే అండి.
అమరావతి రాజధాని అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్న తర్వాత దాని ప్రభావం ఏ మేరకు ఉంది? ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో వైసీపీ పట్ల ఏమైనా సరే వ్యతిరేకంగా ఉందంటారు అది?
ఇది స్ట్రైట్ క్వశ్చన్. గుంటూరు జిల్లాలో ముఖ్యంగా వ్యతిరేకత అయితే ఉంది, కృష్ణా జిల్లాలో కూడా ఉంది. కృష్ణా గుంటూరు చాలా ఫ్యాక్టర్స్ అయితే పనిచేస్తున్నాయి. దాంట్లో అమరావతి రాజధాని కూడా అంతే. ఖచ్చితంగా అది ప్రభావం అయితే ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు.
ఓకే.
అందుకనే అక్కడ చాలా మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. సో అక్కడ గుంటూరు కృష్ణాలో అయితే మాత్రం దెబ్బ పడుతుంది అనేది మన అంచనా. ఓవరాల్గా చూసుకున్నా కూడా అంతే తేలుతుంది.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు ముందు, అరెస్టు తర్వాత ఇది చాలా కీలకమైంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా అయినా అప్పటికి కూడా చాలా
నెక్స్ట్ సారీ మీకు అడ్డుపడుతున్నాను.
చెప్పండి.
ఇంతకు ముందు క్వశ్చన్లోనే ఒక ఇది ఒక అంశం అయితే మీకు చెప్పాలి. మూడు రాజధానులు, రాజధాని అమరావతి రాజధాని రెండు కూడా కాన్సెప్ట్తో ఎలక్షన్ అనేది ప్రభావితం చేయదు. ఎలక్షన్లో అది ఇంపాక్ట్ ఉండదు.
ఉండదంటారా?
గతంలో కూడాను తెలుగుదేశం పార్టీ అమరావతి రాజధాని అని వెళ్ళినప్పుడు కూడాను, అమరావతి డెవలప్మెంట్ అని వెళ్ళినప్పుడు కూడాను లోకల్గా ఏదో గ్రామంలో పంచాయతీలో ఉన్నట్టు తనకేం కావాలనేది మనకు క్లారిటీ ఉండాలి.
అవును.
ఇప్పుడు పబ్లిక్లో ఉండాలి, పొలిటీషియన్ అనేవాడు పబ్లిక్లో ఉండాలి. పబ్లిక్లో ఉన్నంత వరకు తన క్లారిటీ ఉంటుంది, లోకల్ పొలిటీషియన్ క్లారిటీ ఉంటుంది.
వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది.
అమరావతి ఎక్కడో తీసుకొచ్చి మీరు అమరావతిని బేస్ చేసుకుని మనం ఓట్లు అడుగుతామంటే అది అది అసలు వర్కౌట్ అవ్వదు.
ఓకే.
అలాగే ఈ మూడు రాజధానులు కూడా వర్కౌట్ అవ్వదు. ఇలాంటివి ఏమీ కూడా పనిచేయవు, లోకల్ ఫ్యాక్టర్స్ మాత్రమే పనిచేస్తాయి అనేది నా అంచనా.
సరే, ఇప్పుడు బాబు గారు అరెస్ట్ గురించి చెప్పండి.
బాబు గారు అరెస్ట్ అనేది అది కొంత పీరియడ్లో అయితే కొంత సానుభూతి అయితే వ్యక్తమైంది, కానీ అది ఈ ఎలక్షన్లో క్యారీ ఫర్ అవ్వదు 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 సార్.
ఎలక్షన్ వరకు అది సస్టైన్ అయ్యే అవకాశం అయితే లేదు.
ఎలా ఉంటుందంటే మీకు కోవిడ్నే మర్చిపోయిన జనాలు ఉన్నారు.
అలాంటి బాబు గారు అరెస్ట్ ఎంత అంటారా?
ఒక వేల కోట్ల అధిపతి మెడికల్ అదే ఆ కోవిడ్ వ్యాక్సిన్ కొనుక్కోవటంలో ఇన్వాల్వ్ అయిన కంపెనీ అధిపతి చనిపోతే నలుగురు మోయటానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే, అంత తీవ్రమైన పరిస్థితి ఉండేటప్పుడు అలాంటి దాన్ని ఒక అలాంటి బీభత్సాన్ని మన వాళ్ళు గుర్తుపెట్టుకోలేదంటే ఏం గుర్తుంటాయి?
అంటే రాజకీయాలు అనేవి ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటాయి కదా, అందు గురించి అనేది.
రాజకీయాలు ఎక్కువ ప్రభావం చూపించినా కూడా మనకి అల్టిమేట్గా మనం లేచిన తర్వాత ఏం కావాలి, ఆ చుట్టుపక్కల పరిసర ప్రభావాలే ఎక్కువ ఉంటాయి. ఓవరాల్గా వీటికంటే కూడా ఎక్కువ మన మన పరిస్థితులు, మనకి మనకేంటి, ఒక రైతుకి ఏం కావాలి, లేకపోతే ఒక కార్మికుడికి ఏం కావాలి. ఈ తర్వాత పార్టీ సాంప్రదాయ ఓటర్లు కొంతమందే ఉంటారు. అది ఏమి పరిస్థితుల ప్రభావం ఎలా ఉన్నా కూడా వాళ్ళు అటే ఉంటారు.
సో ఇక తర్వాత ఈ రాజకీయాలతో పాటు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? యాక్చువల్గా ఏంటి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరికైనా అసంతృప్తి ఉందనుకోండి, ఇదిగో ఇది నాకు అసంతృప్తి అని చెప్పి నిరసన దీక్షలు చేసేవాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గట్టిగా ఏదైనా మాట్లాడాలంటే భయపడుతున్నారు. దానికి ఇప్పుడు సిఐడి చీఫ్ డైరెక్టర్ సంజయ్ గారు కూడా చెప్పారు, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ ఆస్తులు కూడా కబ్జా చేస్తాం అన్నట్లుగా. సో ఇటువంటి తరుణంలో ఎవరు కూడా స్వేచ్ఛగా మాట్లాడలేకపోతున్నాం అనే ఫీలింగ్లో ప్రజలు ఉన్నట్లు మీరేమైనా గమనించారా? అంటే స్వేచ్ఛగా మేము ఇలా వేస్తాం వాళ్ళకి వేస్తాం.
అంటే ఇది ఇప్పుడు మీరు సర్వే పార్ట్ని కాస్త తీసుకెళ్ళి రాష్ట్ర రాజకీయాల అంశాలు
ఆహా, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఆఫ్ the మీరు మైక్ పెట్టి సర్వే అడిగినప్పుడు వాళ్ళు మేము ఇప్పుడు చెప్పలేమండి అనే సందర్భం ఏమైనా ఎదురైందా?
అలా చెప్ప చెప్పలేని సందర్భాలు కూడా ఉన్నాయి.
అది నేను అడిగేది. అందు గురించి నేను అడుగుతాను, అంటే అంటే ఫ్రీగా చెప్పలేమనేది.
చాలామంది చాలామంది వాళ్ళ ఇది చెప్పరు, వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పరు, తర్వాత ప్రాపర్గా రెస్పాండ్ అవ్వరు. అది కూడా మనం అంతా ఎర్రర్ పర్సంటేజ్లో తీసేయాలి. ఓకే,
అంటే మాకు ఎందుకు వచ్చిన తలనొప్పి అండి ఇదంతా, మేము ఎవరికి వాళ్ళకి వేస్తాంలే ఈ టైప్లో
అలా అంటారు. ఇప్పుడు ఆ ఆ పర్టికులర్ కాంటాక్ట్ అనేది తీసేస్తారు, ఎందుకంటే అది కరెక్ట్ డేటా కాదు కాబట్టి.
అంటే నేను పబ్లిక్స్ ఆ టైప్లో స్ట్రగుల్ అవుతున్నారా లేదా అనేది నా క్వశ్చన్.
ఉన్నారు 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 స్ట్రగుల్ అలా అలా కూడా ఉన్నారు.
అది
తర్వాత మీకు మెయిన్ ఏంటంటే మేము ఈస్ట్ వెస్ట్లో చేసినప్పుడు రైజ్ మన టీం అంతా చేస్తుంది. జనరల్గా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక ఇరవై ముప్పై మందిని డిప్లాయ్ చేస్తాం. There are two two types ఉంటాయి. ఒకరు రీసెర్చ్ అసోసియేట్స్ ఉంటారు, తర్వాత డేటా ఇన్పుట్స్ తీసుకునే వాళ్ళు ఇంకో టీం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే అదే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆ రెండు జిల్లాల్లో అయితే మాత్రం యాక్యురేట్ డేటా ఇవ్వట్ల, కరెక్ట్గా ఇవ్వట్ల, చాలా వెటకారంతో
ఓకే, మామూలు గోదావరి అంటేనే ఎటకారం కదా.
ఎట్లా ఏ ఇలా చెప్పాలనుకోండి అలా చెప్తున్నాడు ఆయన.
అదే అదే అర్థమైంది నాకు.
ఎస్ అని చెప్పాలంటే నో చెప్తున్నాడు, నో అనేటప్పుడు ఎస్ చెప్తున్నాడు. కాకపోతే మేజర్ ఇప్పుడు అక్కడ ఒక టూ థౌజండ్ శాంపిల్స్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఫోర్ థౌజండ్ వరకు వెళ్ళింది, ఎందుకంటే యాక్యురేట్ డేటా కావాలి కాబట్టి.
కావాలి, మనకు కావాలి కాబట్టి కొంచెం శాంపిల్స్ ఎక్కువ సేకరించాల్సి వచ్చింది.
అవును, భయపడిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు స్టిల్ ఉన్నారు. తర్వాత మెయిన్ ఏంటంటే ఇవి ఎక్కడైనా కట్ చేస్తారేమో, వెల్ఫేర్ స్కీమ్స్ కట్ చేస్తారేమో ఆ భయం అయితే మాత్రం ఎక్కువ కనిపిస్తుంది,
అవునవునవును. సో ఎప్పుడైతే ఈస్ట్ వెస్ట్ గోదావరి గురించి మీరు లేవనెత్తారు కాబట్టి అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారి ప్రభావం, జనసేన ప్రభావం ఏ మేరకు పనిచేస్తుంది ఈసారి ఎలక్షన్స్లో?
స్పష్టంగా ఉంది. మెయిన్ ఏంటంటే ఓవరాల్గా తీసుకుంటే మీకు ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ వల్ల ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లు తీసుకుంటుంది. నెక్స్ట్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అలయన్స్ ఉంటుంది, జనసేన జోష్ ఫుల్గా ఉంది. మీకు దాదాపు తీసుకోండి అంబేద్కర్ కోనసీమ కొత్త జిల్లాలో కోనసీమ ముఖ్యంగా ఏంటంటే Amalapuram parliament segment.
అవునవును.
Amalapuram parliament సెగ్మెంట్లో మీకు దాదాపు క్లీన్ స్వీప్ చేస్తుంది ఖచ్చితంగా.
ఓ
ఇప్పుడు రాజోలు జనసేనకు వెళ్తుంది, P Gannavaram T D P or Janasena వస్తుంది.
అవును,
నెక్స్ట్
కొత్తకోట కూడా జనసేన.
అది అది కూడా అదేంటంటే కొంత అన్రెస్ట్ వాతావరణం అయితే ఉంటుంది. ఎందుకంటే కొత్తపేట ఇద్దరు అన్నదమ్ములే పోటీ పడుతున్నారు ఒకే టికెట్ కోసం, ఒకరికి ఇస్తే ఇంకొకరు ఏం చేస్తారనేది మీద కూడా డిపెండ్ అయింది.
ఓ
మీరు ఎలానో మన డిస్కషన్లో వస్తుంది కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ముందున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే క్యాండిడేట్ ఎలకేషన్, సీట్ల కేటాయింపు, తర్వాత ఓట్ ట్రాన్స్ఫర్.
ఓకే,
జనసేనది తెలుగుదేశం పార్టీకి పడాలి, తెలుగుదేశం పార్టీ జనసేనకు పడాలి.
జనసేనకి సపోర్ట్ చేసుకోవాలి.
అలా అలా పడినప్పుడు మాత్రమే ఒక ఎయిటీ పర్సెంట్ పడినా సెవెంటీ పర్సెంట్ పడినా మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి.
సో ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తనకి దళితులు ఎస్సీలు బలం అని చెప్పేసి మనకు ప్రాక్టికల్గా కూడా ప్రూవ్ అయింది. సో తాజాగా ఆయన విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఓపెన్ చేశారు కదా. సో ఆ ప్రభావం ఏమైనా సరే దళితులను ఇంకా ఆకర్షితులు చేసి వైసీపీకి ఉంచుతుందా, లేదా దళితులు ఏమైనా దూరం అయ్యే పరిస్థితి ఉందా?
లేదా ఇది it's a good question అండి. డిఫరెంట్గా మీరు టచ్ చేశారు. విగ్రహాల వల్ల ఇంకోటి వల్ల ఇంకోటి వల్ల ఓట్లు రాలుతాయని కాదు, కాకపోతే ఇది ఒక added advantage added advantage but still వైసీపీతోనే SC సామాజిక వర్గం అనేది స్టిల్ వైసీపీతో ర్యాలీ అవుతుందని నేను గట్టిగా చెప్పగలను.
ఓకే,
వాటిని వీళ్ళు టర్న్అవుట్ చేసుకోవడానికి కూడాను తెలుగుదేశం పార్టీ పెద్దగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు, ఎలక్షనీరింగ్లో కూడా ఏమీ లేదు.
ప్రయత్నాలు కూడా చేయట్లేదు.
తర్వాత వాళ్ళ స్ట్రాటజిక్గా ఫెయిల్ అయ్యారని నేను గట్టి గట్టిగా చెప్పగలను.
టీడీపీ ఇక్కడ ఫెయిల్ అవుతుంది.
అంటే తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఓటర్లను అట్రాక్ట్ చేయడానికి ఏం చేస్తుంది అనేది ఒకసారి చెప్పమనండి. అంటే అక్కడ అనంతబాబు అదే మర్డర్ అలాంటివి ఇష్యూస్ని తీసుకొస్తుంది.
ఈ అవునవును, కానీ అసలు వాళ్ళకి ఏం బెనిఫిట్ చేస్తారనేది ఇంపార్టెంట్ కదా.
ఓకే, అది వాళ్ళకి నెగిటివ్, వాళ్ళకి నెగిటివే, వైఎస్ఆర్సీపీకి అదే నెగిటివే.
అవును, అది కరెక్టే.
కాకపోతే మీరేం చేద్దాం అనుకుంటున్నారు మీరేం చేద్దాం అనుకుంటున్నారు వైసీపీ ఎస్పెషల్లీ ఎస్సీ ఓటర్స్ కోసం మీరు ఏం ఫైట్ చేశారు?
అదే అదే వీళ్ళు ఏం పాజిటివ్ చేస్తున్నారనేది చెప్పాలిగా. అవును.
నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో అదే క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు నిరుద్యోగ యువత ఉంది అంటే ఈ టాపిక్ కూడా వద్దాం. నిరుద్యోగ యువత ఉంది, నిరుద్యోగ యువతకి అసలు అల్లాడిపోతుంది, ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు.
అవును, లేదు కరెక్ట్.
ఇది వాస్తవం కదా.
అవును,
ఇప్పుడు మన నా మీద ఏదైనా ముద్ర వేసినా కూడా నేను నాకు నేనేం భయపడను, కానీ వాస్తవమే నోటిఫికేషన్ పడలా.
ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది, వాస్తవమే కదా అది.
నోటిఫికేషన్ పడలేనప్పుడు నిరుద్యోగ యువత అల్లాడిపోతున్నప్పుడు యువత తరపున మీరేమైనా ఒక బెంజ్ సర్కిల్ ఏమైనా ముట్టడించారా? ఏమైనా ఒక పెద్ద ల్యాండ్ మార్క్ క్యాంపెయిన్ ఏమైనా చేశారా? ఒక పెద్ద కార్యక్రమం ఏమైనా చేశారా? ఏం చేయలేదే.
వాళ్ళ కోసం ఏం చేయాలి?
చేయలే.
ఎస్సీ ఓటర్ల కోసం ఏం చేశారు? వర్లరామయ్య ప్రెస్ మీట్ పెడితేనో ఇంకోటి పెడితేనో అది అవ్వదు.
అవదు.
ఎవరు చూస్తారు?
అవును
ఒక థాట్ ప్రొవోకింగ్, నిజంగా వీళ్ళు మా కోసం భవిష్యత్తులో ఇది చేయగలరు, చేస్తారేమో అనే ఒక ఆశ కల్పించడంలో కూడా వీళ్ళు ఫెయిల్ అయ్యారని నేను చెప్తాను.
అవును సో అయితే ఇప్పుడు వైసీపీకి చెప్పండి.
మీకు ఆ పర్సంటేజ్ కూడా చెప్తాను నేను. S C voters especially actually August twenty three వరకు అరౌండ్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉంటే ఇది ఒక ఫార్టీ వన్కి అయితే తగ్గింది, కొంత తగ్గింది.
ఓకే, ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ వన్కి తగ్గింది. ఓకే,
వైఎస్ఆర్సీపీతోనే ర్యాలీ అవుతున్నారు. ఇక అల్టిమేట్గా క్రిస్టియానిటీ కూడా ఎక్కువ అటే ర్యాలీ అవుతున్నారు.
కొంచెం
సో అది వాళ్ళకి ఫెచ్చింగ్, మెయిన్ ఎస్సీ ఓటర్స్ అనేది వాళ్ళకి ఫెచ్చింగ్. తర్వాత మీకు ఇంకోటి చెప్పాలి, అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపు ఆరు వరకు
అవునవును, దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఆ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొత్తం స్వీప్ కొట్టేటట్టున్నారు వాళ్ళు.
కొట్టేటట్టు ఉంది. ఎందుకు మార్పు లేదు? మీరు ఆ దిశగా మీరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఈ నాలుగేళ్లలో అనేది.
ఓకే,
చర్యలు అంటే మేము ప్రభుత్వంలో లేం కదా, మేమేం చేస్తాం, మీకు ఏం చేస్తాం అనేది కూడా గ్రౌండ్ లెవెల్లో చెప్పాలి కదా, ఫైట్ చేయాలి.
వాళ్ళ తరపున ఏదైనా ప్రా వాళ్ళ తరపున ఏదైనా ఫైట్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ట్రైబల్ ఏరియాస్లో ఓ ఆడపడుచు డెలివరీ అవ్వాలి అంటే కర్రలు పెట్టి క్లాతుల్లో కట్టి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది.
అవును అవును, స్టిల్ స్టిల్ ఉంది.
సో ఇట్లాంటివన్నీ కూడా నేను సెటైట్ చేసి హాస్పిటల్ నిర్మిస్తాను, మీకు అందుబాటులో తీసుకొస్తానని అష్యూరెన్స్ ఇవ్వాలి కదా.
అంటే మనం యాక్చువల్గా ఇప్పుడు రెండు ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. గిరిజనుల విషయంలో తెలుగుదేశం పార్టీ ఏమైనా చేసిందా అంటే కొన్ని ఏవో పెట్టింది, మొబైల్ యూనిట్లో ఏవో సమ్ పెట్టింది, సంచార వైద్యశాలలో ఏదో మొబైల్ యూనిట్లో ఏవో పెట్టింది.
అవునవును.
కానీ స్టిల్ రోడ్ ఫెసిలిటీ ఏమి ఉండదు, రో రోడ్ ఫెసిలిటీ ఉండదు.
అవును,
ఇంకా డోల్లో మోసుకొచ్చే పరిస్థితి, దయనీయమైన పరిస్థితి ఉంది.
కరెక్ట్.
స్టిల్ తెలుగుదేశం పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా జరిగాయి.
అవును
కాకపోతే మీడియా ఫోకస్ ఉండకపోయి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ విషయంలో ఎక్కువ మీడియా ఛానళ్ళు ఫోకస్ ఎక్కువ ఉండేది ఉంటుంది.
అవును, ఎక్స్పోజ్ చేసేవారు.
కానీ రెండు ప్రభుత్వాలు అలాంటి విషయంలో ఫెయిల్ అయ్యాయని చెప్పొచ్చు.